అల్లుడు గారు ఏదో తొందరలో చేసేస్తుంటారయ్యా. ఆయన తప్పకుండా మారుతారు. మన అమ్మాయి గారిని బాగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది అయ్యా. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకండి. అల్లుడు గారు కూడా అడగండి అయ్యా. పొరపాటు అమ్మాయి గారికి తెలిస్తే అల్లుడు గారితో కాపురం సరే. అదే కనుక జరిగితే నేను ప్రాణాలతో చచ్చిపోతాను.
నా కూతురు బాగుండాలని ఆలోచించావు కానీ నీ తల్లి బిడ్డల గురించి ఆలోచించావా?
దానికి మీరున్నారు కదయ్యా, మీరే చూసుకుంటారు.
ఏడవకండి చిన్నమ్మ, రండి ఆడుకుందాం.
నీతో రాను, ఎప్పుడు నీతో ఆడను. మీ నాన్న మంచోడు కాదు.
చాచా, అతను మా నాన్నే కాదు, నేను ఆ ఇంటికే వెళ్ళను. రండి చిన్నమ్మ ఆడుకుందాం.
నౌకరు చేసావు ఎందుకు దాని చేపట్టుకు లాగుతున్నావు? నిన్ను
ఆగండి, కొట్టుకోకండి అయ్యా. ఉండు, ఆగండి.
ఎందుకు నా తమ్ముని కొట్టావు?
ముందు తనే నన్ను కొట్టాడండి.
వీడి ముందు మన ప్రభాతను కొట్టాడు, అందుకే నేను వాడిని కొట్టాను. కావాలంటే అడుగు.
అవునమ్మా?
అవును, చిన్నయ్యే నన్ను కొట్టాడు.
చూసావా, వీడు అయ్యే చేసిన పనికి వీడు ఆ రోజే గంటే తెలిసింది.
చెప్పకండి, చెయ్యండి.
పదరా, పద. గౌరీ చెప్పింది కూనికోర్ కొడుకు ఇంట్లో ఎందుకని?
ఎవరా కూనికోరు? వీడి బాబు ఏదో తెలియక తప్పు చేస్తే దాన్ని వీడేం చేస్తాడు? ఇదిగో, ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు. రారా.
నాన్న, మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి. కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి.
వీడేమో అనాథ కాదు. మీరేం నాకు సలహా చెప్పక్కర్లేదు. ఎక్కువ మాట్లాడారంటే మర్యాద దక్కదు.
ఏంటి నాన్న మీరనేది? కాదండి, నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. ఇప్పుడు వీడి గురించి
చెప్పారుగా ఈ ఇంటి బిడ్డని. ఎవరికి తెలుసు, ఆయనకే పుట్టుండొచ్చు.
ఏంటండి మీరు అలా మాట్లాడారు?
ఏదో పొరపాటు నోరు జారేశాను. నన్ను క్షమించండి బాబా.
గోవిందయ్య అయ్యా, ముందు ఈ అడవును మెడబెట్టి బయటికి ఏంటండి?
ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదంటయ్యా.
ఏంటయ్యా నోరు జారేది? మనసులో ఉంటేనే బయటకు వస్తుంది. ఇక మీద ఈ దరిద్రుడి మొహం నేను ఈ జన్మలో చూడను.
నాన్న, ఏంటి నాన్న మీరు అలా అంటున్నారు? ఆయన ఇంటి కల్లుడు.
అందుకే వాడిని ఇంకా చంపలేదు. ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు.
ఆయన వెళ్ళిపోతే నేనేమైపోవాలి నాన్న?
వాడు నిన్ను సుఖపడినివ్వడు. దర్జాగా నువ్వు ఇక్కడే ఉండు.
ఇంత చిన్న విషయానికి కూడా.
ఏది చిన్న విషయం? వాడేం?
చూడు, నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడితోనే వెళ్ళిపో.
వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఇల్లరికం సంబంధం చేశారు.
అది వాడు చేసిన తప్పురా. ముందు కుక్కను బయటకు వెళ్ళమని చెప్పు.
ఉన్న ఫలంగా బయటకు వెళ్ళమంటే నేను మీ కూతురు అడుక్కు తినాలి.
గోవిందయ్య లాయర్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పేరు రాయమని చెప్పు.
అయ్యా,
అంతకంటే ముందు
అరే ఏంటమ్మా ఇది?
సింహాద్రి, నీది చాలా పెద్ద మనసు అయ్యా. నువ్వు తప్పు చేయలేదని నాకు ఆనాడే తెలుసు. కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందు నీ నెత్తి మీద వేసుకుని 15 ఏళ్ళు ఆ నరక యాత్ర ఎట్టా అనుభవించావయ్యా. నువ్వు నా బిడ్డవు కాదయ్యా, నా బిడ్డవు కాదు, చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా.
ఏంటమ్మా ఇది పిచ్చిదానిలాగా? ఇందులో నేను చేసిందే ఉంది. నాలాంటోడి భుజం మీద చెయ్యేసి నలుగురిలో ఈడు నా స్నేహితుడని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా. దాంతో పోలిస్తే నేను చేసింది ఏ పాటిది?
నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత గుర్తించుకున్నావు. కానీ నీ కొడుకే నిన్ను అసహించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా. అందుకే అంతా చెప్పేశాను. నన్ను క్షమించరా సింహాద్రి.
ఏంటయ్యా నాన్న, నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు. నీ నోటి దగ్గర కూడా నేనే పడేశాను. నువ్వు ముద్ద తిన్నానా?
ఎల్లయ్యా, నీ కొడుకే నిన్ను పిలుస్తున్నాడు. ఎల్లయ్యా, ఎల్లు.
ఇంతకాలం నేనేదో తప్పుగా అర్థం చేసుకుంటున్నాను, నన్ను క్షమించాడా? లేనన్నా.
అక్క,
ఇవ్వమ్మా.
నేను లోపలికి రావచ్చా? ఏంటమ్మా అలా అడుగుతున్నావు? రా లోపలికి. ఏంటి పెట్టెతో వచ్చేసా? ఇక ఆ ఇంటికి వెళ్ళనక్క. ఏంటమ్మా నువ్వనేది? నాన్న చాలా మారిపోయారు. అలా మాట్లాడకూడదమ్మా, నాన్నగారు చాలా మంచివారు.
ముందు నీ కూతుర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి. ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో. నేనేం అడ్డురాను.
నువ్వే వావి వరుస లేని కుక్కవి, వీడి బతుకి నా కూతురు వరుస. కొట్టారంటే మొహం చట్నీ అయిపోద్ది.
ఏ వాడికి ఏం తక్కువ?
ఏంటే తక్కువ ఎక్కువ అంటున్నావు? నీకు తెలీదా? నీతో జాతి తక్కువ కుటుంబం, వీడ ఉంచుకున్న తన తమ్ముడు. ఇదిగో నా నోటి నుంచి బూతులు రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఆహా, నేను జాతి తక్కువ దాన్నైతే నన్ను ఉంచుకున్న నువ్వు జాతి తక్కువడు కదా? నీ కూతురు మాత్రం ఏంటి, హంతకుడు కూతురు కదా? తోడ పుట్టిన అక్కనే చంపేసినాడు కూతురు కదా? ఈ విషయం నేను బయట పెడితే నీ కూతురిని కూడా ఎవడో ఒకడు ఉంచుకోవాల్సిందే. అయినా నా తమ్ముడు పెళ్లి చేసుకుంటానన్నందుకు సంతోషించు.
ఏంటే వాగుతున్నావు? కర్మ ఎవరికి బాబా. నువ్వు ప్రాణాలతో ఉండకూడదు, చంపేయాలి. గౌరీ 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 గౌరీ,
ఈ పెళ్లి జరుగుతుందని కల్లో కూడా అనుకోవద్దు.
గౌరీ గౌరీ, నన్ను క్షమించు.
వీల్లేదు.
పెళ్ళాపడానికి తండ్రి కొడుకులు వస్తున్నారట.
తలుపులన్నీ మూసేయండి, వాళ్ళని లోపల రాకుండా చూసుకోండి.
అలాగే.
పంతులు తొందరగా మంత్రాలు చదువు.
ఏమైంది?
పెళ్ళాపడానికి వస్తున్నారు. అక్కను చంపిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చాను.
కాపాడుకుంటూ వచ్చావా? ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు.
ఏదో ఒకటి. కానీ ఇప్పుడు నీ చెల్లెలే ఈ పెళ్లికి ఒప్పుకుంది. ఈ పెళ్లి వరకు కొంచెం ఓపిక పట్టు.
కుదరదు.
అది కాదు గౌరీ, నా మాట విను.
చిన్నే మనోళ్ళందరినీ చెత్తకొట్టేస్తాడు. ఏ పంతులు, ఆ తాళి పోయా.
ఇవే త్వరగా.
బావా ఒక్క నిమిషం ఆగు బావా, అక్కయ్యని రానివ్వు.
ఏ భద్రాచలం, వెళ్ళి మా అన్నయ్య వదిన పిలుచురావయ్యా.
వదిన ఎక్కడుందో తెలియదు కానీ అన్న ఎక్కడున్నాడో తెలుసు.
ఎవరో ఒకరు త్వరగా వెళ్ళు. ఓన్లే పాపం కదా అని బతిమాలుతుంటే ఏంటి నీకంత పొగరు?
ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాలు ఆడుతున్నారు.
ఏంటి సరస?
బాబు, ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు.
మొగుణ్ణి ఎంతసేపటి నుంచి బతిమాలుతుంటే ఏంటి నీ పొగరు?
అమ్మా
నన్ను క్షమించు సింహాద్రి, ఇంతకాలం నేను నిన్ను
అమ్మా అమ్మా, నువ్వు వద్దు.
నేను పాపిష్టిదాన్ని సింహాద్రి.
అయ్యో అమ్మా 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 అమ్మా, ఊరుకోమ్మా, ఇంకా ఊరుకోమ్మా నా తల్లి.
ఇటువంటి దుర్మార్గుణ్ణి కట్టబెట్టావా సింహాద్రి?
ఈ గౌరమ్మ జీవితం పచ్చగా ఉండాలనేరా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను. ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా.
చూడు ప్రభా, తాళి కడితే మన రెండు కుటుంబాలు ఒకటవుతాయని నువ్వే కదా చెప్పావు.
కాసేపు ఆగు బావా, అక్క ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది, ఇప్పుడు వచ్చేస్తుంది. పని కాస్త వెళ్ళి చూడమ్మా. అలాగే.
తాళి కట్టిన తర్వాతైనా మీ అక్కయ్య ఆశీర్వాదం తీసుకోవచ్చు. నా మాట విను.
వద్దు బావా, మా అమ్మ లేకుండా మా అక్కయ్య పెళ్లి జరిగింది. ఆ రోజే మా అమ్మ చనిపోయింది. అలాంటి పెళ్లి నాకొద్దు. ఆగు బావా.
అమ్ముడు, నాన్నగారు నిన్ను దగ్గరుండి తీసుకోమన్నారమ్మా. రామ్మా.
నేను రాను.
నిన్ను ఎలాగైనా సరే తీసుకొస్తానని పెద్దకి చెప్పొచ్చానమ్మా. రామ్మా.
నువ్వు నీ కుటుంబం ఉన్న చోటికి నేను రాను.
మేమెవరు అమ్మా, నువ్వు పొమ్మంటే పోయేవాళ్ళం. రా తల్లి.
రాను. ఇక నుంచి నా జీవితం ఈ ఇంట్లోనే.
అయ్యో వద్దమ్మా, వీళ్ళంతా మనుషులు కారమ్మా, రాక్షసులు. రామ్మా.
ఎవరయ్యా రాక్షసులు? తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే, మీరు రాక్షసులు.
నీకేం తెలుసు మాట్లాడుతున్నావు?
ఎన్నో ఏళ్లు మా అమ్మ చేతులతో అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కోరివి. అలాంటి నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? మన అమ్మని చంపింది ఆయన కాదమ్మా, మన అమ్మని చంపింది నా భర్త.